Hello friends, welcome back to our channel. పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో అఖోరా ఖటక్లోని దారుల్ ఉలూమ్ హక్కానియా మదర్సాలో ప్రార్థనల సందర్భంగా జరిగిన ఆత్మాహుతి బాంబు దాడిలో 16 మంది మృతి చెందగా అనేక మంది గాయపడ్డారు. ఈ దాడిలో జమియత్ ఉలేమా ఈ ఇస్లాం సమీ JUIS chief Maulana Hamidul Haq Haqqani కూడా మరణించారు. అతను JUIS మాజీ చీఫ్ మరియు తాలిబాన్ పితామహుడు మౌలానా సిమియుల్ హక్ హక్కానీ కుమారుడు. స్థానిక మీడియా కథనాల ప్రకారం మౌలానా హమీదుల్ హక్ హక్కానీ ప్రార్థనల సమయంలో మసీదులోని మొదటి వరుసలో ఉన్నాడు. మౌలానా హమీదుల్ హక్ టార్గెట్గా ఈ దాడి జరిగినట్లు కనిపిస్తోందని స్థానిక అధికారులు తెలిపారు. ఈ పేలుడు జరిగిన వెంటనే ఆ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. Khyber Pakhtunkhwa inspector general of police Zulfiqar Hameed ఇది ఆత్మాహుతి దాడి అని, మౌలానా హమీదుల్ హక్ ప్రాణాలు కోల్పోయినట్లు ఆయన ధృవీకరించారు. ఈ విషయంపై భద్రతా సంస్థలు దర్యాప్తు చేస్తున్నాయని, పేలుడు వెనుక గల కారణాలను తెలుసుకుంటున్నామని ఆయన స్థానిక మీడియాకు తెలిపారు. దారుల్ ఉలూమ్ హక్కానియా మదర్సా రాడికల్ ఇస్లామిక్ భావజాలానికి నూరిపోస్తోంది. తాలిబాన్ నాయకులకు ప్రధాన విద్యా కేంద్రంగా పనిచేస్తోంది. ఈ దాడి తర్వాత మొత్తం ప్రాంతంలో భద్రతను కట్టుదిట్టం చేసినట్లు Khyber Pakhtunkhwa inspector general of police తెలిపారు. మౌలానా హమీదుల్ హక్ ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు. 2018లో తన తండ్రి మౌలానా సమీయుల్ హక్ హత్య తర్వాత ఆయన JUIS అధిపతి అయ్యాడు. మౌలానా సమీయుల్ హక్ తాలిబాన్ పితామహుడిగా పేరు భావిస్తారు. ఆఫ్ఘాన్ తాలిబాన్కు గట్టి మద్దతుదారు. 1947లో స్థాపించిన దారుల్ ఉలూమ్ హక్కానియా పాకిస్తాన్లోని అత్యంత ప్రభావవంతమైన ఇస్లామిక్ మదర్సాలలో ఒకటి. దీనిని మౌలానా సమీయుల్ హక్ తండ్రి మౌలానా అబ్దుల్ హక్ హక్కానీ స్థాపించారు. అయితే ఈ మదర్సా చరిత్ర వివాదాలతో నిండి ఉంది. 2007లో పాకిస్తాన్ మాజీ ప్రధాని బెనజీర్ భుట్టో హత్య కేసులో కొంతమంది అనుమానితులకు ఈ మదర్సాతో సంబంధాలు ఉన్నాయి. అయితే మదర్సా నిర్వాహకులు మాత్రం అలాంటి ఆరోపణలు ఖండించింది. బీబీసీ కథనం ప్రకారం ఈ మదర్సా పూర్వ విద్యార్థులు ఆఫ్ఘాన్ తాలిబాన్ అగ్రనాయకత్వంలో చేరారు. వీరిలో తాలిబాన్ ప్రభుత్వ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాఖీ, అబ్దుల్ లతీఫ్ మన్సూర్, అపఖ్యాతి పాలైన హక్కానీ నెట్వర్క్ వ్యవస్థాపకుడు ముల్లా జలాలుద్దీన్ హక్కానీ, గ్వాంటనామో బే మాజీ ఖైదీ ఖరుల్లా ఖైరుక్వా వంటి వారు ఉన్నారు. హక్కానియా చాలా కాలంగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ రాజకీయాలు, రాడికల్ గ్రూపులు, భద్రతా సంస్థల మధ్య చర్చనీయాంశంగా ఉంది. మౌలానా హమీదుల్ హక్ మరణం తర్వాత ఈ సంస్థ మళ్లీ వెలుగులోకి వచ్చింది. ఇదిలా ఉంటే డ్యూరాండ్ రేఖ వద్ద టోర్ఖామ్ బోర్డర్లో టెన్షన్ నెలకొంది. తాలిబాన్, పాక్ ఆర్మీలు హోరాహోరీగా కాల్పులు జరుపుకుంటున్నాయి. దీనికి ప్రధాన కారణం టీటీపీ టెర్రరిస్టులని పాక్ చెబుతోంది. పాక్లో అక్రమంగా ఉంటున్న 10 లక్షలకు పైగా ఆఫ్ఘనిస్తాన్లను 2023 నవంబర్లో వెనక్కు పంపింది. అందులో కొందరు టీటీపీ టెర్రరిస్టులు ఇప్పుడు తమపై దాడి చేస్తున్నారని పాక్ ఆరోపిస్తోంది. గతేడాది డిసెంబర్లో పాకిస్తాన్ ఆర్మీ రెండోసారి ఆఫ్ఘన్ భూభాగంపై ఎయిర్ స్ట్రైక్ చేయగా 46 మంది సామాన్యులు మరణించారని ఆఫ్ఘన్ ఆరోపిస్తోంది. వారంతా టీటీపీ టెర్రరిస్ట్, వారి కుటుంబ సభ్యులే అని పాక్ పేర్కొంది. ఇక ఈ దాడులను భారత్ కూడా ఖండించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.